Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ చేస్తున్నా. ఇప్పుడైతే ఇంకా చికెన్ కలిపి పెట్టుకుంటా. ఫస్ట్ చికెన్ అయితే కడిగి పెట్టుకున్నా.
కడిగి పెట్టుకున్న చికెన్లో ఏమేస్తున్నావు?
అల్లం పేస్టు,
అల్లం పేస్ట్, ఇంకేం వేసి కలిపి పెట్టాలి అది?
పసుపు, కారం, ఉప్పు, పెరుగు వేయాలి.
అన్నీ మిక్స్ చేసి కలపాలా బాగా?
ఇందులో 2-3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా మిక్సీకి పట్టుకున్నా. ఇంకా ఇది గినంగా చికెన్లోనే
అది కూడా అందులో చికెన్లోనే వేయాలా? వేసి కలిపి పెట్టాలి ఒకసారి. పసుపు,
అల్లం పేస్టు, పసుపు,
ఇంకా
కారం,
మిర్చి పౌడర్, ఇంకా తర్వాత పెరిగేయాలా?
ఉప్పు.
సాల్ట్ కూడా ఇందులో వేయాలా?
అంటే దీనికి సరిపడంత వేయాలి. పెరుగు.
ఫైనల్గా పెరిగేసి కలిపి పెట్టుకోవాలన్నట్టు.
చికెన్ కలపడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిగడ్డ ఫ్రై చేస్తా. ఇప్పుడైతే నెయ్యితోని ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేస్తున్నా.
నెయ్యి మొత్తం ఆయిల్ లాగా అయిపోయింది కదా, ఉల్లిగడ్డ వేసుకోవాలా? కాలేదా వేయించడం?
ఇంకా కావాలి.
ఇంకా ఫ్రై కావాలా?
ఇది ఫ్రై అయ్యేలోపు బియ్యం నానబెడతా.
బియ్యం నానబెట్టుకుంటాం.
కడిగిన.
బాస్మతి బియ్యం కదా?
బాస్మతి రైస్.
బాస్మతి రైస్ ఒకసారి చూపించు. ఓకే. కడిగి పెట్టుకోవాలా? నానబెట్టాలా బాగా?
కడిగి నానబెట్టాలి.
స్వప్నకి ఇబ్బంది అవుతుందని, నిలబడి అక్కడ స్టాండ్ దగ్గర నిలబడి వంట చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి స్టవ్ అయితే కిందికి తీసి పెట్టేసిన, కూర్చొని మంచిగా ప్రశాంతంగా చేస్తుందని. బిర్యానీ అంటే దాదాపు 1 అవర్ పడుతుంది కదా, 1 అవర్ నిలబడి వంట చేస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి కూర్చొని చేయడానికని స్టవ్ కింద పెట్టేసిన.
అయినా చికెన్ బిర్యానీ చేయడం నాకు ఫస్ట్ టైం ఇప్పుడు.
ఫస్ట్ టైమే కదా? ఇంతకుముందు ఒకసారి చేసినావు,
ఎప్పుడు ఎగ్ బిర్యానీ చేసిన.
ఎగ్ బిర్యానీ చేసినావు. Right right. ఉల్లిగడ్డ మాడిపోగల ఒకసారి కలిపెట్టుకోమని.
ఇంకా కొంచెం ఫ్రై కావాలి కదా, ఇంకా కొంచెం ఫ్రై కావాలి.
ఇంకొంచెం ఫ్రై కావాలా? ఎంత ఫ్రై అయితే అంత మంచిది కదా అది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది ఇప్పుడు? ఉల్లిగడ్డ వేగినాక
చికెన్ ఫ్రై చేయాలి.
చికెన్ ఫ్రై చేయాలా? ఉల్లిగడ్డ దించేసి చికెన్ ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఈ కలిపెట్టుకున్న చికెన్ని ఫ్రై చేసిన తర్వాత
రైస్ పెట్టాలి.
రైస్ పెట్టాలి.
2 చెంబుల బియ్యానికి 4 చెంబుల నీళ్ళు పోసుకోవాలి.
2 చెంబుల బియ్యానికి 4 చెంబుల వాటర్. అంటే నానబెట్టడానికా చేయడానికా?
చేయడానికి
అన్నం రైస్ చేయడానికి.
ఇట్లా నానబెట్టుకుంటున్నా కాబట్టి డైరెక్ట్ దాని మీద పెట్టేస్తే అయిపోతుంది ఇక.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు,
చెక్క,
యాలకుల చెక్కనా ఏమో అంటారు కదా దాన్ని. యాలకులు అంటే లవంగాలేమో.
లవంగాలు, ఇలాచి. నువ్వు చెప్పడం వల్ల నేను మర్చిపోతున్నా.
ఇలాచి. దాల్చిన చెక్క అంటారా దాన్ని?
దాల్చిన చెక్క అంటారు దాన్ని.
దాల్చిన చెక్క. అవేంటి?
లవంగాలు, షాజీరా మసాలా, కట్ చేసుకున్న పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, సాల్టా?
సాల్ట్ కొంచెం.
సరిపడనా? ఎక్కువ తక్కువనా?
సరిపడా.
ఇంకా నెయ్యి కూడానా?
ఒక స్పూను నెయ్యి.
ఒక స్పూన్ సరిపోతుందా దానికి?
అంటే మళ్ళీ రైస్లో వేస్తా కదా.
సరేలే. మిక్సీ చేయాలా అట్లే పెట్టాలా?
అదే కరుగుతుంది.
డైరెక్ట్ రైస్ అవుతుంది అన్నట్టు అది ఇంకా పొయ్యి పైన పెట్టేస్తే.
అవును.
ఉల్లిగడ్డ చూడు ఒకసారి అయ్యిందా ఎట్లా? బ్లాక్ బ్లాక్ అయితే వచ్చింది కదా, అట్లే మేగాలి కదా, బాగా ఇది ఫ్రై అవుతుంది.
కొంచెం అంత పుదీనా,
పుదీనాను రైస్లో వేయాలా? ఇంకా
కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర పుదీనా రెండు వేయాలన్నట్టు అందులో. ఓకే, వేసి అవి నానబెట్టడానికి అక్కడ పెట్టినావు కాబట్టి అట్లే వేసి పెడుతున్నావు అన్నట్టు. తర్వాత పొయ్యి పైన పెడితే రైస్ అవుతుంది డైరెక్ట్ అది.
అంతే.
కరివేపాకు కూడా వేయాలా?
కొంచెం అంత వేస్తా,
చేను దగ్గర ఉండేగా కరివేపాకు తెమ్మని చెప్పవా?
మర్చిపోయినా.
పుదీనా ఉండే కొత్తిమీర ఉండే చేను దగ్గర. కొత్తిమీర కాదు, పుదీనా కరివేపాకు ఉండే చెప్పలేవు కదా, చెప్తే తీసుకొస్తుంది కదా.
పుదీనా కరివేపాకు ఉన్నది మర్చిపోయినా. ఫ్రై అయ్యింది. ఆ ప్లేట్ ఇక్కడి.
ఎందుకు తీసి పెడుతున్నావు అది?
ఇంట్లోనే చికెన్ ఫ్రై చేస్తా.
ఆ బాండిల్నే వేస్తావా? సరే. నెయ్యిలోనే ఫ్రై చేస్తావా?
నెయ్యిలోనే ఫ్రై చేస్తాను. నెయ్యి వేస్తేనే టేస్ట్ అవుతుంది బిర్యానీ, అందుకని.
ఓకే, అంటే ప్రతి దాంట్లో నెయ్యే వాడతారు అన్నట్టు. ఉల్లిగడ్డ ఫ్రై చేయడానికి, చికెన్ ఫ్రై చేయడానికి అంటే టేస్ట్ అవుతుంది అన్నట్టు, టేస్ట్ కోసం. మళ్ళీ వేయాల్సిందేనా అవి చెక్క అవి ఇవి?
అవును, చికెన్ ఫ్రై చేయడానికి వేయాలి.
నిమ్మకాయలు కచ్చిగా ఉన్నాయి.
కచ్చిగా ఉన్నాయి కదా, కొద్దిగా కొద్దిగా పండుగ ఉండేదండి కదా.
పండుగ ఉంటే మంచిగా ఉంటుంది.
అందుబాటులో లేవురా. ఊర్లో షాప్లో లేకుండే అవి, వేరే వాళ్ళ దగ్గర చెట్టు దగ్గరకు పోయి తీసుకొచ్చిన తమ్ముడు. అంటే ఇవన్నీ ప్రిపేర్ చేస్తూనే ఉండాలి ఇంకా. అట్లయితేనే ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు.
లేట్ అవుతుంది కదా బావ, మళ్ళీ పిల్లలు అంటారు బిర్యానీ కోసం వాళ్ళు ఎదురు చూస్తుర్రు.
అవును, పిల్లలు కదా, బిర్యానీ అయితే తింటామని వెయిటింగ్లు ఉండరు. లేట్ అయితే ఇక నిద్రలు వస్తే పడుకుంటారు.
వచ్చిండు నీకు.
నానా నీకు ఏం చేస్తుండు తమ్ముడు?
ఫోన్ చూస్తుండు.
ఫోన్ చూస్తుండా? ఆకలి అవుతుందా నాన్న?
అవుతుంది.
సరే సరే, కొద్దిసేపు అట్లా అవుతుంది నాన్న. చూడు పో, కాసేపు ఫోన్ చూడు. హోంవర్క్ అయిపోయింది ఎట్రా నాన్న?
అయిపోయింది.
ఓ తమ్ముడు కూడా హోంవర్క్ కంప్లీట్ చేసిండా?
చేసిండు.
సరే, కొద్దిసేపు ఆడుకోపో, ఫోన్ చూడుపో, ఆడుకోవడం కాదు.
ట్యూషన్కి నుంచి వచ్చిన తర్వాత ఏం తినలేడు. పాలు
ట్యూషన్ దగ్గర హోంవర్క్ చేసుకొని వస్తుండు కదా,
పాలు తాగిండు అంతే.
పాలు తాగిండా? చికెన్ బాగా ఉడకాలా?
ఎప్పుడు విజయ నువ్వు ఇద్దరు చేస్తుర్రి బిర్యానీ, ఒకరికొకరు సహకరించుకుంటూ ఇద్దరు చేస్తుర్రి. విజయ ఊరికి వెళ్ళింది, నీకు ఒక్కదానికి ఇంకా పని అయింది కదా.
విజయ్ చేస్తుండే, నేను ఏమన్నా హెల్ప్ చేస్తుంటే కట్
కొంచెం కట్ చేసేయడం అవి ఇవి నువ్వు చేస్తుంటివి, విజయనేమో బిర్యానీ చేస్తుండే.
అవును.
వేయాలి అందులో
కొంచెం అంతా.
ఫ్రై చేసిన ఉల్లిగడ్డ కొంచెం వేసుకోవాలన్నట్టు. చికెన్ ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందో ఏమో నాకు తెలిసి.
అవును, మంచిగా ఫ్రై కావాలి.
ఉడకాలి కూడా కదా.
గరం మసాలా.
గరం మసాలానా? సీజన్ ఉందా చాకు ఉందా?
చాకు.
మెల్లగా జాగ్రత్త. చికెన్ ఫ్రై అయినట్టుంది, ఉడికిందా?
అయ్యింది. ఉడికింది. చికెన్ ఫ్రై అయింది. ఇది దించి రైస్ పెడతా.
రైస్ పెట్టుకోవాలా ఇప్పుడు? మెల్లగా మెల్లగా, వెయిట్ ఉంది కదా అది.
అవును.
ఓకే జాగ్రత్త.
అన్నం ఉడికితే ఇంకా దమ్ముకి పెడితే అయిపోతుంది బిర్యానీ.
అన్నం ఉడికిన తర్వాత దమ్ము కెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. మరి అప్పటి నుంచి ఇతర సైడ్ పెట్టవచ్చు కదా.
అంటే దాని మంట చిన్నగా వస్తుంది. అయినా బియ్యం నానలేవు, బియ్యం నానబెట్టుకోవాలి కదా, అందుకని.
అరే అట్లనా అట్లనా. సరే, ఉడకడం కూడా ఫాస్ట్గానే ఉడుకుతుంది కదా, ఒక 10 మినిట్స్ పట్టొచ్చా?
తొందరనే అవుతుంది.
సరే కాని పట్టు. అంతలోపల ఇంకేం చేసి పెట్టుకోవాలి?
ఇంకా అన్నీ ఉన్నాయి.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నావు అన్నట్టు.
ఫుడ్ కలర్ ఒకటి.
నిమ్మకాయ రసం తీసి పెట్టేసినావు, ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయింది, ఇంకా నెయ్యి అవన్నీ రెడీ ఉన్నాయి, కరివేపాకు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నావు.
ఇవన్నీ.
అన్నం ఉడికేదే లేట్ ఉంది అన్నట్టు ఇప్పుడు.
అన్నం ఉడికేదే లేట్ ఉంది.
ఓకే, మెల్లగా మెల్లగా కొంచెం వేసుకో. చాలా రెడ్గా అయితే కూడా గలీజ్గా అనిపిస్తుంది కదా. వాటర్ కలిపి పెట్టుకోవాలా కలర్కి? కలిపి పెట్టుకుని అన్నం పైన ఇట్లా చిలకరేయాలి కదా కొంచెం కొంచెం.
అంతే.
అవును, దమ్ముకెట్టేటప్పుడు చిలకరేయాలనుకుంటా. చూద్దాం కలర్ ఎట్లా అయిందో. ఓ నాన్న, కంప్లీట్గా రెడ్గా అయిపోయింది. రైస్ కలుపుతావు ఒకసారి ఉండకొక.
అంటే ఇప్పుడే పెట్టినా కదా, కొంచెం దాచగాలి.
ఓకే.
నెయ్యి గిన్నె కరగలే.
ఓకే. కలిపిన తర్వాత ఏం చేయాలి?
కొంచెం అంత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కోసి వేయాలి కొంచెం అంత.
ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అందులో వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి, అంతేనా?
పుదీనా, కొత్తిమీర, కొంచెం అంత సాల్ట్,
పుదీనా కొత్తిమీర, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి చిలికితే మజ్జిగ అయిపోయినట్టే అన్నట్టు, రెడీ అయినట్టు అన్నట్టు.
మజ్జిగ.
ఉడికిందా మంచిగా?
మంచిగా ఉడికింది.
వాటర్ లేకుండా తీసి పెట్టుకోవాలా?
వాటర్ ఉంటే మళ్ళీ అన్నం మెత్తగా అవుతుంది. దమ్.
అన్నం మెత్తగా అవుతుంది అన్నట్టు, బిర్యానీ మెత్తగా అయినట్లు కనిపిస్తుంది.
అన్నం అయింది, దమ్ముకి పెడతా ఇప్పుడు.
ఓకే.
కాగబెట్టుకున్న నెయ్యి.
నెయ్యి కాగబెడితే ఆయిల్ లాగా అయింది. అది మొత్తం గిన్నెకు రుద్దాలి కదా.
అడుగు మాడకుండా ఉంటుంది కదా, అందుకని.
అడుగునేస్తే అడుగు మాడదా? మాడదు, మళ్ళీ గిన్నెకు కూడా పట్టదు అన్నట్టు కదా.
పట్టదు.
Okay, super. ఇంకా రైస్ వేసుకోవడం అన్నట్టు. మంచిగా మట్టం అనుకోవాలి కదా కలిపి ఇట్లా
వేసిన తర్వాత మటమాట.
స్టెప్ బై స్టెప్ వేస్తుండాలి అన్నట్టు.
చాలు రైస్. ఇంకా చికెనా? Fried chicken fry చేసుకున్న ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ ఫ్రై.
మెల్లగా వేడిగా ఉందేమో జాగ్రత్త.
చల్లగా అయింది.
చల్లగా అయిపోయిందా? ఒకసారి కలిపినట్టను. ఓకే. పీసులు అయితే చిన్నగానే కొట్టించుకొచ్చినాం చికెను. లెగ్ పీస్ లాగా అయితే ఏం తీసుకురాలే. అంటే పిల్లలకి నాకు తింటారు, ఇట్లుంటేనే బాగానే. ఉండండి, ఇంకా స్టెప్స్ వస్తాయి కదా. పుదీనా, ఏంటిది ఇది? కొత్తిమీర, పుదీనా రెండే కదా.
కొత్తిమీర పుదీనా.
కరివేపాకు వద్దు కదా ఈ మధ్యలో ఇష్టం.
వద్దు.
మళ్ళీ నెయ్యి వేస్తావా?
కొంచెం.
కలర్ ఎప్పుడు వేస్తారు?
అంటే ఇంకో ఒక స్టెప్ వేసినాక కలర్ వేస్తా.
ఓకే. ఫస్ట్ రైస్ పైన వేసేది ఉంటేనే కొంచెం లైట్గా.
అంటే మధ్యలో వేస్తే కిందికి పైకి అవుతుంది కదా.
మళ్ళీ కలుపుతామా మనం? కలపము, కలుపుతాము.
కలుపుతాం కదా దమ్ముకు అయిపోయిన తర్వాత.
అట్లానా? సరే పట్టు. దీనిపైన ఇంకో స్టెప్ వస్తుందా దీనిపైన?
దీనిపైన ఇంకొక స్టెప్ వస్తుంది.
ఇప్పుడు ఒక స్టెప్ వేస్తున్నావు, సెకండ్ స్టెప్ అన్నట్టు ఇది. చాలా కొంచెం వేసినావు దీనిపైన.
చాలు. మళ్ళీ ఇంకొక స్టెప్ వస్తుంది కదా.
ఇంకొంచెం వేయి చెప్తా. ఇంకో స్పూన్ వేయి, బాగానే వేసి. ఓకే చాలు, కొంచెం మంచిగా అనేసి. మెల్లగా జాగ్రత్త.
నెక్స్ట్ టైం చేసినప్పుడు లెగ్ పీస్లే కట్ చేయించుకొచ్చి బిర్యానీ చేసుకోవాలి. అందరికీ రెండు రెండు లెగ్ పీస్లు వచ్చేటట్లు చూసి కదా. అంటే ప్లాన్ చేసుకుంటే అట్లా అవుతుంది. సడన్గా చేసినాం కాబట్టి ముందే ప్లాన్ చేసుకుంటే అట్లా తేవడానికి వస్తుంది. నిమ్మరసం ఫస్ట్ వేసినావా?
వేయలేను.
ఇప్పుడైనా మధ్యలో వేస్తున్నావు.
ఇప్పుడు మధ్యలో వేస్తున్నా, తర్వాత అయితే
కలిపినప్పుడు అంతా మిక్స్ అవుతుంది. వేసి ఏం కాదు. ఓకే,
పైన కొంచెం వేస్తా.
వేసే ఇంకొంచెం వేసి సరిపోతుందా పైకి?
ఇంకా పైకి ఏమొద్దు, మధ్యలోనే వేస్తా ఇక
ఇక్కడ మధ్యలో ఉండాలా? అదే కలర్ మస్తు అయిపోతుంది అన్నట్టు, చాలా అవుతుంది.
మస్తు అవుతుంది.
ఇంకేం వేయాలి ఇప్పుడు అందులో? అంత వేసినావు కదా, నిమ్మరసం కూడా వేసినావు, నెయ్యి ఇంకాస్తాయి.
వేసిన.
నెయ్యి ఎంత బాగుంటే అంత బాగుంటుంది కదా. వేస్తే కదా ఇంకొంచెం చాలా అయితే కూడా బాగుండదా?
చాలు.
సరే, ఇంకేసి గిన్నెతో వేసేసే. ఇంకా నేను పట్టుకోవాలా గిన్నె? ఓకే, ఇక్కడ కొంచెమన్నా ఆకుంది కదా. ఓకే ఓకే, ఇక్కడ ఉండాలి. చికెన్ మొత్తం వేసేయాలా ఇప్పుడు?
మొత్తం వేసి
మెల్లగా.
కలర్ అంటే అయిపోయింది కదా.
కలిపినప్పుడు మధ్యలో దిగినాక యాడ్ అవుతుంది కాబట్టి కలర్ అయిపోతుంది.
ఇప్పుడు పొయ్యి పైన పెట్టేసేయాలి. పిండి ఏమో పెడతారు కదా, పిండి ఏమోతా
వద్దు, డక్కని పెట్టి పైన ఒక చెక్క పెడతా.
చెక్క పెడతావు, పిండి పెట్టాలి కదా.
ఇట్లా పెట్టినా కానీ గాడుపు బయటికి రాకుండా ఉండాలి మనకి ఎక్కడ తిరిగి.
సరే ఓకే, చేయి నీకు కోసినట్టు.
అది ఇక్కడే డక్కన్ ఇక్కడే.
ఒకసారి పిండి పెట్టారు కదా, ఒకసారి ఏమో అంటే ఇది ఫిక్స్గా ఉందానా,
ఇది ఫిక్స్ ఉంది కదా డకను, దీనిపైన చెక్క పెడితేనంటే వస్తుంది ఇక.
కొంచెం వెయిట్ పెడితే సరిపోతుంది. అంత రిస్క్ ఎందుకు, ఉత్తగా చెక్క పెడితే సరిపోతుంది అంటున్నావు. ఓకే సరే చెయ్యి. స్టవ్ వెలిగిస్తున్నావు, మెల్లగా జాగ్రత్త. ఉండని వదిలేసి ఏం పోదు, గాలి ఏం పోదు ఇంకా. ఓకే, ఒక 10 minutes అయితే అయిపోతుందా? వరగాడు పడుకున్నాడు, నీకేమో ఎదురు చూస్తున్నాడు నీకు.
ఇది దమ్ముకి పెడితే అయిపోయింది ఇక.
నాకు కూడా ఆకలి స్టార్ట్ అయింది.
టైం 10 అవుతుందేమో.
10 అవుతుంది మరి,
మన ఇంట్లో ఎప్పుడు బిర్యానీ చేసుకున్నా లేట్ అవుతుంది తెలుసా.
10, 11 అవుతుంది. అంటే చేయడం కొంచెం లేట్ చేస్తారు. అంటే ఈ ప్రాసెస్ బాగానే ఉంది, 1 hour అవుతుంది ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి.
అంటే మనము లేటుగా అనుకుంటున్నాం సాయంత్రం టైంలో.
సడన్గా ఫస్టే ప్లాన్ చేసుకోవలేము. వంట చేసే క్రమంలో బిర్యానీ చేద్దామని ఆలోచన వచ్చి అప్పటికప్పుడు మార్చుకుంటున్నాం.
అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి లేట్ అవుతుంది.
చేయడం వల్ల లేట్ అవుతుంది. ప్లానింగ్ తోటి ఈరోజు బిర్యానీ చేసుకోవాలి అని అనుకుంటున్నాం, కొంచెం ముందు పెట్టుకుంటే ఈజీ ఉంటుంది అన్నమాట. సరే పట్టు ఇక అవుతుంది కదా.
గిన్నెలు అయితే మస్తు అయినాయి.
అంతా గలీజ్గా అయినాయి, అన్నీ నిండా అయినాయి, అన్నీ అడిగేసేటివి ఉన్నాయి, అన్నీ తీసేసి లోపల అది అవుతుంది. అయ్యిండొచ్చా?
అయ్యింది.
కలుపుకోవాలన్నట్టు ఇట్లా మెల్లగా. స్టవ్ ఆఫ్ చేసినాము.
బంద్ చేసిన. మంచిగా అయింది కదా, స్మెల్ అయితే అదిరిపోయింది.
స్మెల్ అదిరిపోయిందా?
తింటే ఎట్లుంటుందో.
మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. అడుగు నుంచి ఇది ఒకసారి. ఓకేనా? ఇంకా వేడి పెట్టాల్సిన పని ఏం లేదు.
ఏం లేదు, ఇక తినడమే.
డైరెక్ట్ తినడమే ఇంకా.
చికెన్ బిర్యానీ రెడీ.
ఓకే.
కడుక్కోపోరు ఇక తిందురు.
<laughs>